హలో హాయ్ నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి కృష్ణాష్టమికి 2 days before vlog అనమాట. ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు అనంటే హెల్త్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉందన్నమాట. కొంచెం అప్సెట్గా ఉంది, అందుకని ఇట్లా వ్లాగ్ అనేది పోస్ట్ చేయడం కొంచెం డిలే అయిపోతుంది అనమాట. ఇక్కడైతే నేను మామాఎర్త్ నుంచి మా పాపకి బాడీ లోషన్ అనేది ఆర్డర్ చేశాను, అది వచ్చింది. అదైతే చూపిస్తున్నాను అనమాట ఇక్కడ. ఎందుకనంటే బేబీ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, సో వాళ్ళకి వాడే క్రీమ్స్ అన్నీ కూడా చాలా ఆలోచించి వాడాలన్నమాట. మనం కలర్ గురించి కాకుండా జస్ట్ మనం స్కిన్ క్వాలిటీ చాలా బాగుండే స్మూత్గా ఉండాలనేసి మనం క్రీమ్స్ వాడాలి. మనం ఎలాంటి క్రీమ్ యూజ్ చేస్తున్నాము అనేసి కూడా చాలా జాగ్రత్తగా పర్టికులర్గా చూస్ చేసుకోవాలి. మామాఎర్త్ the best అని చెప్తా నేనైతే, ఎందుకంటే మా పాప పుట్టినప్పటి నుంచి కూడా ఇదే వాడుతున్నాను. సో ఈరోజు అయితే నేను ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తానండి. ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ మా పాప పడుకున్న తర్వాత స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటి అంటే మీషో నుంచి నేను ఇలాంటి కంటైనర్స్ ఒక 1+1 ఆఫర్ వస్తే తీసుకున్నాను అనమాట. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫోర్ స్టెప్స్ అయితే వచ్చాయి మనకి షెల్ఫ్ లాగా, అందులో స్పూన్స్ కూడా వచ్చాయి. మనం ఎలాంటివైనా కానీ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. డ్రై ఫ్రూట్స్ పెట్టుకున్నాను నేను ఒక బాక్స్లో, ఇంకొక బాక్స్లో వచ్చేసి మసాలా ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, అలాగే తీసుకోవడానికి కూడా కనపడుతుంది అనమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే నేను పంప్కిన్ సీడ్స్ అనేది నేను రోస్ట్ చేస్తున్నాను. కొంచెం డ్రై ఫ్రూట్స్ అనేవి పచ్చివి అలాగే ఇవ్వకుండా పిల్లలకి కొంచెం రోస్ట్ చేసి ఇస్తే కనుక ఇంకా చాలా డైజెషన్ తొందరగా అవుతుందన్నమాట. ఇంకొకటి ఫూల్ మక్కన కూడా నేను రెగ్యులర్గా స్నాక్ అనేది ఇంట్లో పెట్టుకుంటాను. ఇది హెల్దీ స్నాక్ అని చెప్పొచ్చు, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ అనమాట. ఇక్కడైతే నేను మరమరాలతోటి నేను లడ్డు చేస్తున్నానండి. మరమరాల లడ్డు అంటారు, బొరుగులు అంటారు కొంతమంది. సో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పేరు ఉంటుంది కదా. బయట తినే స్నాక్స్ కంటే బిస్కెట్స్, చాక్లెట్స్ ఇలాంటి వాటికంటే కూడా ఇలాగ చేసిస్తే పిల్లలు హెల్తీగా ఉంటారు, అరే మనం కూడా తినొచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఈ మురమురాలను అయితే నేను ఫ్రై చేస్తున్నాను. ఎందుకు అని అంటే మనం ఒక 1 వీక్ 10 డేస్ ఉండాలంటే క్రిస్పీగా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలంటే కంపల్సరీగా మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఆ తర్వాత నేను బెల్లం తీసుకుంటున్నానండి. నేను మెజర్మెంట్స్ అయితే చెప్పట్లేదు, ఎందుకంటే నా క్వాంటిటీని బట్టి నేను తీసేసుకుంటాను అనమాట. సో ఇలాగ మనకి పాకం, తీగ పాకం వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి.
ఆ తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న మరమరాలు అన్నింటినీ కూడా వేసుకొని ఆ బెల్లం అంతా కూడా ఈ మరమరాలకు పట్టేటట్టుగా స్టవ్ చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్స్ అయ్యేటట్టు మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ స్నాక్ అనేది మనకి హెల్దీ స్నాక్ అని చెప్పొచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్తున్నా కూడా లంచ్ బాక్స్లో పెట్టొచ్చు, అలాగే స్నాక్ బాక్స్లో పెట్టొచ్చు అనమాట. నేను ఇక్కడ ఆల్రెడీ కొంచెం బెల్లం సిరప్ అనేది పక్కన పెట్టుకున్నానండి. అది ముద్దపాకం వచ్చేంత వరకు చూసుకొని నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు నేను ఇంతకు ముందే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను అనమాట. డ్రై ఫ్రై చేసుకొని పెట్టుకున్నా, అవి ఉన్నాయని చెప్పేసి నువ్వుల లడ్డు కూడా చేద్దాము అని చెప్పేసి బెల్లం సిరప్లో అయితే నువ్వులు వేసేసుకుంటున్నాను. ఇందులో మనకి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మనకి ఎలాంటి డ్రై ఫ్రూట్స్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ఈలోపు అది చల్లారేంత వరకు కూడా నేను ఇది అయితే ఈ మరమరాల లడ్డు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది కొద్దిగా చల్లబడిన తర్వాత మనం లడ్డూస్ చేసుకుంటే బాగా వస్తుందన్నమాట. ఇన్ కేస్ మన చేతికి మిడిల్లో అంటుకుంటూ ఉంటే నెయ్యి చేతికి లైట్గా అప్లై చేసుకొని ఇలా లడ్డూస్ లాగా చేసుకుంటే చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి, మనం గాలి తగలకుండా ఉండే బాక్సెస్లో పెట్టుకోవాలన్నమాట. లేదంటే మెత్తగా అయిపోయి టేస్ట్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. ఆ తర్వాత ఈ నువ్వులది కూడా నేను మిక్చర్ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని కొద్దిగా ఇవి కూడా చల్లబడాలండి. ఎందుకంటే ఇది చాలా వేడిగా ఉంటుందన్నమాట. చాలాసేపటి వరకు వేడి తగ్గదు. మనకు కావాల్సిన షేప్లో బాల్స్ లాగా చేసుకోవచ్చు, లేకపోతే చిక్కీస్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే బాల్స్ లాగా చేసుకుంటున్నాను. ఇందులో మనకి ఎలాంటి డ్రై ఫ్రూట్స్ కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫేమస్ స్వీట్ అని చెప్పొచ్చు, హెల్తీ. అండ్ ఇందులో నువ్వుల్లో ఫుల్ ఆఫ్ కాల్షియం ఉంటుంది కాబట్టి డైలీ ఒక లడ్డు తీసుకుంటే చాలండి. మనకి బ్యాక్ పెయిన్ ఉన్నా, నీ పెయిన్స్ ఉన్నా, లెగ్ పెయిన్స్ ఉన్నా, ఎలాంటి పెయిన్స్ ఉన్నా కానీ తగ్గుతుంది. మెయిన్లీ వచ్చేసి మెచ్యూర్ అయిన ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తే కనుక చాలా చాలా మంచిది. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా. సో ఈ లడ్డూస్ని కూడా నేను ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత చాలా వర్క్ ఉంటుంది కదా, ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకున్న, వంట చేసుకున్న, ప్రిపేర్ అవుతూ చాలా వర్క్ ఉంటుంది కాబట్టి ఆ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఈలోపు మా పాప అయితే లేచిందనమాట. నిద్ర లేచిన వెంటనే వాటర్ తాగిపిస్తాను డెఫినెట్గా. ఎందుకనంటే వాళ్ళు ఒక 2 అవర్స్ లేదంటే 1 అవర్ పడుకున్నా కానీ వాటర్ లేకుండా, వాటర్ ఇంటేక్ అనేది లేకుండా పడుకుంటారు కాబట్టి లెగిసిన ఇమ్మీడియట్గా వాటర్ అనేది ఇవ్వాలి. సో ఈరోజు స్పెషల్ ఏంటి అని అంటే ఈ వీడియోలో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
హలో అండి, ఇప్పుడైతే నేను లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. మా పాప అయితే పడుకుంది. మా పాప లేచిన తర్వాత ఒక ఎల్లుండి డే ఆఫ్టర్ టుమారో కృష్ణాష్టమి కదా, సో ఈరోజే నేను మా చిన్నోడికి కృష్ణుడి గెటప్ వేద్దామని అనుకుంటున్నా. చాలా డే లాస్ట్ ఇయరే అనుకున్నా, బట్ కుదరలేదు లాస్ట్ ఇయర్ వేయడము. బట్ ఈ ఇయర్ అయితే డెఫినెట్గా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. సో నేనైతే ఇదొకటి లాస్ట్ ఇయరే తీసుకొని పెట్టాను వేద్దామని చెప్పి, బట్ కుదరలేదు. సో ఈ ఇయర్ డెఫినెట్గా వేద్దామని చెప్పి ఇది తీసాను అనమాట. జస్ట్ కింద ధోతీలాగా వేసేసి ఈ జ్యువెలరీ వేద్దాం అనుకుంటున్నాను. ఇది నేను రాఖీ పౌర్ణమి టైంలో ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, సో అప్పుడు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. సో ఇది బాగుంటుందని చెప్పి ఇది తెచ్చుకున్నాను. సో వేస్తానో లేదో అనేసి చూడాలి, ఇదైతే చూస్తాను. ఇంకొకటి ఇది మీషో నుంచి ఆర్డర్ చేసుకున్నాను. చాలా బాగుందండి, ఎంత బాగుందో క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి 5 లైన్స్ వచ్చాయన్నమాట, పర్ల్స్ చూసారు కదా, కనిపిస్తుంది కదా. ఇది చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇది ఒకటి అనుకుంటున్నా, మరి పెడతానో లేదో అనేసి చూడాలి ఆ పాప లేచిన తర్వాత. ఇంకొకటి ఇదొకటి అనుకుంటున్నాను. చిన్ని చిన్ని పాదాలతోటి కృష్ణుడు వస్తుంటే బాగుంటుంది కదా, సో అందుకని నేను చాలా డేస్ నుంచి అనుకుంటున్నా వేద్దాం అనేసి, గెటప్ ఎట్లయినా వేయాలని చెప్పి. నాకైతే కోల్డ్ ఉంది, ఫుల్ కోల్డ్ ఉంది, హెడేక్ ఉంది. మా హస్బెండ్ కూడా full cold and headache start అయిపోయింది. రెయిన్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి మనకి ఇదనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. కొంచెం రెమెడీస్ అనేది తీసుకోవాలి డెఫినెట్గా, తీసుకుంటేనే మనకి కోల్డ్ తొందరగా తగ్గిపోతుంది అనమాట. పాప ఉంది కాబట్టి తొందరగా తగ్గించేసుకోవాలి. తనకు అటాక్ అయిందంటే అస్సలు తగ్గదు, పాపం చాలా ఇబ్బంది పడిపోతారు కదా పిల్లలు. సో చూద్దాము, నేను టిప్స్ కూడా చెప్తాను కోల్డ్ ఎలా తగ్గుతుంది ఏంటి అని చెప్పేసి త్వరగా.
అప్పటికే టైం అయితే 4 o'clock అయిపోయింది. ఫుల్ వర్షం పడేటట్టుగా ఉందన్నమాట. ఏంటో సడన్గా వర్షం పడుతుంది, సడన్గా ఎండ, ఫుల్ ఎండ వచ్చేస్తుంది అనమాట. వర్షాలు స్టార్ట్ అయినా కూడా మనకి ఈ వేడి అనేది తగ్గట్లేదు కదా, ఎక్కడైనా వేడి అనేది తగ్గట్లేదు. అందుకనే బట్టలు ఎప్పుడంటే అప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను అనమాట. చూసారు కదా ఎన్ని అయ్యాయో వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత భయం వేస్తుంది అనమాట, ఎప్పుడు వర్షం పడుతుంది ఏంటి అని చెప్పేసి చూసుకుంటూ ఉండాల్సి వస్తుంది, చెక్ చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది అనమాట.
అలిగావా? Come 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 come.
ఇప్పుడైతే మా పాపని రెడీ చేసేస్తున్నాను. పడుకున్నప్పుడే నేను బొట్టు పెట్టేశానండి, ఎందుకంటే లెగిసిన తర్వాత తను పెట్టించుకోదు కాబట్టి.
బొట్టు పెట్టేసుకున్నాను, సైడ్కి కూడా బొట్లు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ రోజు అయితే నేను ఒకటి 2 డేస్ బిఫోర్ అయితే నేను కృష్ణుడి గెటప్ వేసాను అనమాట. నా దగ్గర జ్యువెలరీ ఉంది, ఇదంతా కూడా వేసేస్తున్నాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట ఈ గెటప్ వేద్దాము అని చెప్పి. హెల్త్ సపోర్ట్ చేయకపోయినా కూడా నేనైతే అసలు ఈసారి ఎట్లయినా డెఫినెట్గా వేద్దాము అనేసి ఫిక్స్ అయిపోయానండి. ఎందుకంటే ఈ ఏజ్, ఈ ఇయర్ కంప్లీట్ అయితే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇలాగా తను అంత ఏజ్ ఉన్నప్పుడు రాదు కదా. సో ఏజ్లో వేయాల్సిన గెటప్స్ ఆ ఏజ్లో వేస్తేనే క్యూట్గా అనిపిస్తారు కదా. చూసారు కదా మా లిటిల్ కృష్ణ అనమాట. క్యూట్ క్యూట్గా ఎంత క్యూట్గా అనిపించిందంటే తను ఉంచుకోవట్లేదు అనమాట. తీసే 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 అని చెప్తుంది. కాసేపు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా ఉంచేసి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసాను. అన్నట్టు నేను వీడియోస్ కూడా మంచి మంచి రీల్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ పైన ఇస్తాను ఇన్స్టాగ్రామ్ ఐడి, సో ఫాలో అవ్వండి తప్పకుండా. మా పాపది కూడా it's cashew కన్నా ఉంటుంది, తప్పకుండా ఫాలో అవ్వండి. తన క్యూట్నెస్ అంతా కూడా నేను అక్కడ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ టిప్స్ ఆల్సో, తన టిప్స్ ఆల్సో నేను అందులో పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. So don't forget to follow Instagram also. ఇది క్యూట్ క్యూట్ బుల్లెట్ బైక్ మీద ఎక్కిందనమాట. ట్రెండీ కృష్ణ అని చెప్పొచ్చు. ఈ ట్రెండీ కృష్ణని మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మాట్లాడి మాట్లాడి వాయిస్ కూడా చాలా చేంజ్ అయిపోతుందన్నమాట, కోల్డ్ అలా అయిపోయింది. సో యూట్యూబ్లో వీడియోస్ అనేది తప్పకుండా అప్లోడ్ చేయాలి, చేస్తేనే బాగుంటుంది. మనకి మన ఆడియన్స్కి మనం రీచ్ అవుతాం కాబట్టి డెఫినెట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఈవినింగ్ గెటప్ అంతా తీసేసిన తర్వాత నేను స్నాక్ అయితే పెడుతున్నానండి. ఈ సీజన్లో స్వీట్ కార్న్స్ అనేవి చాలా బాగా ఎక్కువ వస్తుంటాయి కాబట్టి డైలీ రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచిదన్నమాట. నేనైతే స్వీట్ కార్న్ అనేది బాయిల్ చేసేస్తున్నాను. అందులో వెరైటీ రెసిపీస్ అయితే నేను ఏమీ చేయట్లేదు, ఎందుకంటే ఇదే ఫస్ట్ స్వీట్ కార్న్ అనమాట ఈ సీజన్లో మా పాపకు పెడుతున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్ నుంచి రాలేదన్నమాట, వెయిట్ చేస్తున్నాము తన గురించి అయితే.
ఇంకొకటి ఏంటి అంటే నెక్స్ట్ డే వచ్చేసి క్యూట్ గోపికమ్మ గెటప్ వేసాను అనమాట మా పాపకి. నా దగ్గర ఆల్రెడీ అన్నప్రసన్నకి నేను లంగా జాకెట్ కుట్టించాను అనమాట. నారాయణపేట పట్టు అనేది చాలా ట్రెండింగ్లో ఉంది కదా, అదే నేను వేసాను అనమాట. నా దగ్గర ఉన్న చున్నీతోటి తనకి ఓనీలాగా గెటప్ వేసాను అనమాట. చాలా బాగా సెట్ అయింది. మా పాపకి హెయిర్ ఎక్కువ ఉంది కాబట్టి పిలక వేసేసి దాని మీద చున్నీ తీసుకొచ్చాను అనమాట. క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది. చిన్ని గోపికమ్మ వాళ్ళ డాడీ కోసం ఎదురు చూస్తూ ఉంది.
బాయ్ టాటా. ఇట్లాను ఇట్లా పెట్టు. చూసి.
ఈ చిన్ని కృష్ణుడు, ఈ చిన్ని గోపికమ్మ గెటప్స్ నచ్చితే తప్పకుండా Subscribe చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్స్ కోసం వెయిట్ చేసేయండి.